అందరికీ నమస్కారం అండి. ఈ రోజుటి కథ ఫిబ్రవరి 26, 2023 ఈనాడు పుస్తకంలో ప్రచురితమైంది. కథ పేరు వైభోగం. రచయిత అనుపమ ఏలూరిపాటి. కథలోకి వెళ్దామా? భావన ఒకసారి అసహనంగా గడియారం చూసుకుంటూ నిట్టూరుస్తూ వెయిటింగ్ ఏరియాలో మూలన సీట్లో కూర్చుంది. అసలే సంవత్సరాంతరం అవ్వటం వల్ల ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటే ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఇంతసేపు వెయిట్ చేయటం చాలా కష్టంగా ఉంది. దానికి తోడు రిసెప్షనిస్టు విసురుగా మాట్లాడటం అస్సలు నచ్చలేదు. నేనేం చేయను మేడం, మీకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మిమ్మల్ని ముందు పంపలేను కదా అని అందరికీ వినపడేలా మాట్లాడి అక్కడే నుంచున్న తనని ఏమాత్రం లెక్క చేయకుండా ఏదో టైప్ చేసుకోవటం మొదలుపెట్టింది ఆమె. ఎంత పెద్ద డాక్టర్ అయితే మాత్రం ఎన్నింటికి అపాయింట్మెంట్ ఇచ్చారో అన్నింటికి చూడాలి కదా, వచ్చేవాళ్లకి ఏం పనిలేదు అనుకుంటున్నారా అని వాట్సాప్లో భర్తకి మెసేజ్ పంపి తన అక్కసుని వెళ్ళగక్కి ఆఫీస్ నుంచి అర్జెంటుగా సమాధానం ఇవ్వవలసిన ఈమెయిల్స్ ఏమైనా వచ్చాయేమో అని ఒకసారి ఫోన్లోనే చూసుకొని మరోసారి మెసేజ్ నోటిఫికేషన్లు కూడా ఏమీ లేవని నిర్ధారించుకొని ఫోన్ని బ్యాగ్లో పడేసి తలెత్తింది. వెయిటింగ్ ఏరియాలో ఒక 20 మంది ఉన్నారు. తనకంటే ముందు 6 వెయిటింగ్లో ఉన్నారని ఇందాకే రిసెప్షనిస్టు చెప్పింది. ఒకసారి ఆమె వైపు చూసింది భావన. కంప్యూటర్లో ఏదేదో టైప్ చేసుకుంటూ మధ్య మధ్యలో డాక్టర్ బెల్లు కొడితే తలుపు సగం తెరిచి డాక్టర్ చెప్పే మాటకు తలాడించి మళ్ళీ తలుపు వేసి వచ్చి కూర్చుంటుంది ఆవిడే. అన్నేళ్లు ప్రాక్టీస్ చేసిన డాక్టర్లకు కూడా లేని పొగరు ఈ రిసెప్షనిస్టులకు ఉంటుందనుకుంటున్నా అని మనసులో తిట్టుకుంటూ కొరకొర ఆమె వైపు చూస్తుండగా ఆమె తన వైపు చూసింది. టక్కున ఏమీ ఎరుగనట్టు మరోవైపుకు చూపు తిప్పింది భావన. అక్కడ వెయిట్ చేస్తున్న వాళ్ళు అందరూ పెద్దవాళ్లే, ఎవరికి 50కి తక్కువ ఉండదు వయసు. బాబాయి నిన్న ఫోన్ చేసి పిన్ని రిపోర్ట్లు పంపుతానని ఒకసారి ఈ డాక్టర్కు చూపించి సర్జరీ విషయంలో సెకండ్ ఒపీనియన్ తీసుకోమని అడిగితే ఆ రిపోర్ట్ల కాపీలు ప్రింటౌట్ తీసుకొని ఆఫీస్లో పర్మిషన్ అడిగి వచ్చింది ఇక్కడికి. ఈ డాక్టర్ పేరు పొందిన న్యూరాలజిస్ట్ అని బాబాయి చెప్పాడు. గోడల మీద నోటీస్ బోర్డులు, వాటిపై ఉన్న సమాచార కరపత్రాలు చూసింది. వాటిపై పార్కిన్సన్స్, అల్జీమర్స్ డెమెన్షియా అంటూ రకరకాల రుగ్మతుల వ్యాధులు పేర్లు, వాటికి సంబంధించిన అవగాహన పెంచే రాతలు, బొమ్మలు ఉన్నాయి. ఆ అక్షరాలు తనున్న కుర్చీలోంచే చదవాలని ప్రయత్నిస్తూ ఎంత సైజున్న అక్షరాలను ఎంత సునాయాసంగా చదవగలుగుతుందో, ఎంత సైజు అక్షరాలకి కష్టపడుతుందో చూసుకుంటూ ఉచితంగా ఐసైట్ టెస్టు తనకు తానే చేసుకుంటూ సమయ సంహారం కానిస్తోంది. ఈలోపు కుడిపక్కనున్న కుర్చీలోంచి పెద్దగా నవ్వు వినిపించింది.
ఇద్దరు ఆడవాళ్లు మాట్లాడుకుంటున్నారు. పెద్ద ఆవిడకి ఒక 80 ఏళ్ళు ఉండొచ్చు, ఇంకో ఆవిడకి 60 దగ్గర పడుతూ ఉండొచ్చు అనుకుంది. వృద్ధులు సైతం ఉన్న చోటుని, సందర్భాన్ని, పక్కవారిని మరిచి ఫోన్లకు అతుక్కుపోతున్న ఈ రోజుల్లో ఫోన్ వాడకాన్ని కుదిరినంత తగ్గించాలని ఈ మధ్య నిర్ణయించుకుంది భావన. అందుకే అవసరమైనంత మేరకే ఫోన్ వైపుకు చూస్తూ మిగతా సమయంలో 25 ఏళ్ల క్రితంలాగా చుట్టుపక్కలున్న ప్రపంచాన్నే చూడాలని తన ప్రయత్నం. ఫోన్ ఎక్కువగా వాడటం వల్ల కలిగే అనర్థాల గురించి ఆ మధ్య ఫోన్లోనే ఫార్వర్డ్ అయ్యి వచ్చిన ఒక మెసేజ్ చదివాక తను ఈ నిర్ణయం తీసుకుంది. ఒకసారి హాల్లోని మిగిలిన అందరినీ పరికించి చూసింది. రిసెప్షనిస్టు ఎప్పట్లాగే చాలా పని ఉన్నట్టు ఏదేదో టైప్ చేస్తుంది. మిగిలిన వారంతా కునికిపాట్లు పడుతూనే ఫోన్లను తదేకంగా చూస్తూనూ కనిపించారు. కుడిపక్కన కూర్చున్న ఈ ఇద్దరు మాత్రం కబుర్లు చెప్పుకుంటున్నారు. తనకి తెలియకుండానే కొద్దిగా అటు వాలి కుర్చీని ఒక చెవి ఒక కన్ను అటు వేసింది భావన. పెద్దావిడ గొంతు వణుకుతోంది. మాట అంత స్పష్టంగా లేదు, కానీ ముఖంలో ఏదో కాంతి ఉంది. ఆవిడ కుర్చీకి 90 డిగ్రీలలో రెండో ఆవిడ కుర్చీ ఉంది. మీరు ఈ డాక్టర్ దగ్గరేనా ఎప్పుడూ చూయించుకునేది అంది పెద్దావిడ. అవునండి, ఎప్పుడూ ఇక్కడ ఈ వెయిటింగ్ తప్పదు అని నిట్టూర్చి, మీరెలా వచ్చారు ఇక్కడికి అని అడిగింది ఎర్రచీర కట్టుకున్న చిన్నావిడ. మా వాళ్ళు తీసుకొచ్చి దిగబెట్టి అలా వెళ్ళారులే అమ్మా అని ఒళ్ళో ఉన్న నీళ్ల సీసాలోంచి నీళ్లు తీసుకుని తాగింది పెద్దావిడ. ఇంతకీ మీరు చెప్పండి, అప్పుడు ఏమైంది అని కుతూహలంగా అడిగింది చిన్నావిడ. ఏం చెప్పానో గుర్తులేదమ్మా, ఎప్పటి మాట మీరనేది? నాకు జ్ఞాపకం చేయండి, గుర్తుండదు, పెద్దదాన్ని కదూ అంది పెద్దావిడ అభ్యర్థనగా. అదేనండి, మీ బామ్మగారు మాగాయ బద్దలు ఎండబెట్టినప్పుడు అని అందించింది చిన్నావిడ. అదే దారినపోయే కుర్ర వెధవా బద్ద తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. ఒరే వెదవాయ్, మడిగా పెట్టుకున్న మాగాయ బద్దని ముడతావురా అంటూ మా బామ్మ కర్ర తీసుకుని అదిలించింది. ఆ పలంగాను వాడు ఆ బద్దను నోట్లోంచి తీసి మాగాయ బద్దలు ఎండబెట్టిన నులకవంచం మీదకి విసిరేశాడు. ఇంకేముంది, మడిగా పెట్టుకున్న బద్దలన్నీ మంట కలిసిపోయాయని మా బామ్మ ఒకటే లబోదిబోమంది అంటూ పకపకా నవ్వింది. ఎర్రచీరావిడ కూడా బాగా నవ్వింది. భావనకి కూడా నవ్వొచ్చినా వాళ్ళు తన వైపు చూశారని సర్దుకుంది. మిమ్మల్ని ఎప్పుడూ ఇక్కడ చూడలేదు, మొదటిసారి వచ్చారా అని భావనని అడిగింది ఎర్రచీరావిడ. అవునండి, మా పిన్ని విషయంలో సెకండ్ ఒపీనియన్ కోసం వచ్చాను అని క్లుప్తంగా చెప్పింది భావన. ఓహో, నేను ప్రతీ నెలా వస్తుంటాను అంది ఆవిడ. మరి మీరండి అని పెద్ద ఆవిడని అడిగింది భావన. నేను వస్తానమ్మా, కానీ చాలా విషయాలు గుర్తుండవు, మా వాళ్ళు ఎప్పుడు తీసుకువస్తే అప్పుడే వస్తాను అని నవ్వింది పెద్ద ఆవిడ. మీది ఏ ఊరన్నారు అని పెద్ద ఆవిడ ఎర్రచీర ఆవిడను అడిగింది. రాజమండ్రి నుండి వచ్చానండి, నరాలకి ఏదో ఇబ్బంది ఉంటే చూపించుకుంటున్నాను అని జవాబిచ్చింది ఆవిడ. మాది రాజమండ్రేనమ్మా, చిన్నతనమంతా అక్కడే గడిచింది. కానీ ఆ బ్రిడ్జి కట్టకముందే తెనాలికి మారిపోయాం.
పెళ్ళై కాపురానికి మద్రాసు వెళ్ళిపోయాను. తర్వాత ఆట్టే రాజమండ్రికి వెళ్ళే అవకాశం రాలేదు అంది పెద్దావిడ. మాది రాజమండ్రి దగ్గర అమలాపురమండి అంది ఎర్రచీరావిడ. అయితే ప్రభల తీర్థం జరిగేది మీ ఊళ్ళోనే కదూ? చిన్నప్పుడు మా తాత వేలు పట్టుకొని తీర్థానికి వెళ్ళేవాళ్లం, జీళ్ళు చెరుకుగడలు తినేవాళ్లం అంది పెద్దావిడ. అవునండి, చాలా బాగా జరుగుతాయి అని నవ్వింది ఎర్రచీరావిడ. మీరెక్కడ ఉంటారమ్మా అని భావనని అడిగింది పెద్దావిడ. మొదటి నుంచి హైదరాబాద్ అండి, ఎక్కడికి వెళ్ళలేదు. ఇన్నేళ్లల్లో చదువు, ఉద్యోగము, పెళ్ళి, పిల్లలు అన్నీ ఇక్కడే అని మళ్ళీ రెండో ప్రశ్నకి తావివ్వకుండా క్లుప్తంగా చెప్పేసింది భావన. ఎర్రచీర ఆవిడ అందుకుంది. మా అమ్మాయికి నీ వయసే, దానికి ఇద్దరు పిల్లలు, అమెరికాలో ఉంటారు అని పెద్ద ఆవిడ వైపుకు తిరిగి మీ పిల్లలు ఎక్కడ ఉంటారు అని అడిగింది. నాకు ఒక కూతురు, ఒక కొడుకు, ఎక్కడో ఉంటారు, గుర్తులేదు. ఇది ఏ ఊరు అని కాసేపు ఆలోచిస్తూ అయోమయంగా ముఖం పెట్టింది పెద్దావిడ. ఇది హైదరాబాద్ బామ్మగారు అంది భావన. ఆ, ఇక్కడే ఉంటారు మా అమ్మాయి, మీకు తెలుసేమో అంది పెద్దావిడ నసుగుతున్నట్లు. భావనకి ఆశ్చర్యంగా అనిపించింది. చిన్నప్పటి కబుర్లు, మాగాయబద్దులు, చెరుకు గడలతో సహా గుర్తుపెట్టుకున్న పెద్దావిడ ఇప్పుడు ఇంత అయోమయంగా అయిపోయింది ఏమిటా అనుకుంది. ఈ మాటలతో అస్సలు సంబంధం లేనట్టు ఎర్రచీర ఆవిడ టక్కున టాపిక్ మార్చేసింది. మా మనవలు వచ్చే నెల అమెరికా నుంచి వస్తున్నారు. మా అమ్మాయికి మన పిండి వంటలు వండిపెట్టే తీరిక ఉండదు. అన్నీ దొరుకుతాయనుకోండి అమెరికాలో కూడా, అయినా ఇంట్లో వండి పెడితే ఆ తృప్తి వేరు కదా అంది. పెద్దావిడ వెంటనే, అవునమ్మా, మా పిల్లలు చిన్నప్పుడు ఇంట్లో ఎప్పుడు రెండు రకాలు ఉండేలా వండుతూనే ఉండేదాన్ని. మా పిల్లకి కజ్జికాయలు నచ్చేవి, పిల్లవాడికి జంతికలు నచ్చేవి. మా వారికి నూనె వాసన పడేది కాదు. అందుకని నూనె పిండి వంటలు చేయాలంటే పక్కింట్లో వండి వాళ్ళకి సగం ఇచ్చి నేను సగం తెచ్చుకునేదాన్ని అంది పెద్దావిడ. సున్నుండలు ఇష్టంగా తింటారు మా మనవలు. మా మనవడికి పంచదార పలుకులు తగిలితే నచ్చుతుంది, వాడి కోసం ప్రత్యేకంగా చేస్తాను అంది ఎర్రచీరావిడ. పలుకులు తగిలేలా కాస్త పంచదార వేసినా బెల్లం పాకంతో సున్నుండలు చేయండమ్మా, ఒంటికి బోలెడు బలం, ఎదిగే పిల్లలు కదూ అంది పెద్దావిడ. మిక్సీలో పంచదార ఆడించి కలిపేయటం అలవాటై పాకం చేయటమే మానేశాం. ఈ మధ్య మీరు చెప్పారుగా, అలాగే చేస్తానులేండి అంది ఎర్రచీరావిడ. మా అమ్మాయి కూడా సున్నుండలు ఇష్టంగా తినేది. రెండు బుగ్గల్లో రెండు సున్నుండలు కుక్కుని చప్పరిస్తూ వెళ్ళేది బడికి అని మురిపెంగా చెప్పింది పెద్దావిడ. వీళ్ల కబుర్లు వింటూ టైం ఇట్టే గడిచిపోతుంది భావనకి. పనిలో పనిగా కొన్ని వంటల చిట్కాలు, కొన్ని కథలు, కబుర్లు, మద్రాస్ విశేషాలు, మంగళహారతులు తెలిసాయి. ఆ కాసేపట్లోనే పిల్లల పెంపకంలో 50లలోనూ 70లలోనూ 90లలోనూ ఉన్న తేడాలు కూడా తెలిసాయి.
రిసెప్షనిస్ట్ని చూస్తూ పళ్ళు నూరటం కంటే చాలా మంచి కాలక్షేపం అయింది అనుకుంది. ఈలోగా నలుగురైదుగురు పేషెంట్స్ లోపలికి వెళ్ళి వచ్చినట్టున్నారు. ఒక్కొక్కరితోనూ ఎక్కువసేపే గడుపుతున్నారు లోపలనున్న డాక్టర్. అందులోనూ అందరూ పెద్దవాళ్లు కనుక వాళ్ళకు అర్థమయ్యేలా కూలంకుషంగా అన్నీ చర్చిస్తున్నట్టున్నారు. ఇందుకే ఇంత వెయిటింగ్ ఉన్నా ఈయన మంచి డాక్టర్ని బయట పేరు బాగా ఉంది. మరొక్కసారి మెయిల్స్ చెక్ చేసుకుంటే నయమనుకుని ఫోన్ బయటికి తీస్తుండగా రిసెప్షనిస్టు వీళ్ళ దగ్గరికి వచ్చి, ఆంటీ మీ తిరునాళ్ళు ఊరగాయల కబుర్లు అయిపోతే మీ అమ్మగారిని తీసుకుని వెళ్ళండి, లోపలి పేషెంట్ బయటకొచ్చాక అని నవ్వి ఆమె వెయిటింగ్ హాల్ చివరనున్న బాత్రూం వైపు వెళ్ళింది. భావన ఒక్కసారిగా ఉలిక్కిపడింది. వీళ్ళు ఇక్కడే కలిసినట్లు మాట్లాడుకుంటున్నారే అనుకుంటుండగా తనకంటే పెద్దావిడ మరింత అవాక్కవ్వటం గమనించింది. పెద్దావిడ కళ్ళు పెద్దవి చేసి, నువ్వు నా కూతురివా అంది. ఎర్రచీరావిడ అవునమ్మా, దా నెమ్మదిగా లే అంటూ ఆవిడని రెక్కపుచ్చుకొని లేపి వీల్చైర్లో కూర్చోపెట్టింది. నా కూతురువేనేమిటే నువ్వు అంటూ ఏదో ఆలోచించి అయోమయంలోంచి ఆనందంలోకి ముఖ కవలికలు మార్చింది పెద్దావిడ. అవునమ్మా నేనే సుజాతనే అంది కూతురు నవ్వుతూ. అవునేవ్, ఎవరే అనుకున్నాను, డాక్టర్ పిలిచారా అంటుండగా ఉంటామండి అని భావనకి కళ్లతోనే వీడుకోలు పలికి చిరునవ్వుతో వీల్చైర్ తోసుకుంటూ లోపలికి తీసుకువెళ్ళింది సుజాత. ఈలోగా బాత్రూం నుంచి రిసెప్షనిస్టు వచ్చి తన సీట్లో కూర్చుంది. భావన ఇక ఆగలేకపోయింది. విసుక్కున్నా పర్వాలేదని ఆవిడ దగ్గరికి వెళ్ళి, వాళ్ళు తల్లి కూతుళ్ళా ఇక్కడే ఇప్పుడే కలుసుకున్నట్టు మాట్లాడుకున్నారే అంది. ఈసారి రిసెప్షనిస్టు ఏ స్వరంతో మాట్లాడుతుందో తను పట్టించుకోలేదు. ఆఫీస్కి వెళ్ళాలి అనే కంగారు తనలో లేదు. అర్జెంటు ఈమెయిల్స్ వచ్చాయేమో చూసుకోనేలేదు. ఆవిడ చెప్తున్నది ఆసక్తిగా వింటుంది. ఆ పెద్దావిడకి 85 ఏళ్లుంటాయి. గత 10 ఏళ్లుగా ఆవిడ ఇక్కడికి వస్తున్నారు. మొదట్లో కొడుకు తీసుకొచ్చేవారు. కానీ ఆ మధ్య కొడుకు చనిపోయారట. ఆవిడ కూతురు అప్పట్లో వేరే దేశంలో ఉన్న తమ్ముడు చనిపోయాక తల్లి మానసికంగా కూడా చితికిపోవటంతో అన్నీ మానుకుని అమ్మని చూసుకోవటం కోసం ఇక్కడికి మకాం మార్చుకున్నారు. ఈ 10 ఏళ్లల్లో పెద్దావిడ జ్ఞాపకశక్తి అంతకంతకీ తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు ఎవరైనా చెప్తే తప్ప తన పిల్లల్ని కూడా ఆవిడ గుర్తుపట్టలేరు అంది. మరి చిన్నప్పటి కబుర్లన్నీ పూసగుచ్చినట్టు చెప్తున్నారు కదా అంది భావన. అదే అల్జీమర్స్ వ్యాధి లక్షణం. బాగా చిన్నప్పటి విషయాలు అన్నీ గుర్తుంటాయి, కానీ ప్రస్తుత విషయాలు గుర్తుండవు. ఆవిడ ఆరోగ్యం అంతకంతకీ క్షీణిస్తోంది. మాట కూడా ఈ మధ్య బాగా అస్పష్టంగా వస్తోంది. పాపం. అయినా కూతురు కబుర్లు చెప్తుంటే కూతుర్ని కూడా గుర్తుపట్టకపోయినా కష్టపడి మాట్లాడుతున్నారు. ఉన్నన్నాళ్ళు ఆవిడని సంతోషంగా ఉంచాలన్నదే సుజాత గారి ప్రయత్నం. అందుకే కూతుర్నని చెప్పకుండానే ఆవిడతో రకరకాల కబుర్లు చెప్తూ ఉంటారు. నేను ఒకసారి అడిగాను, రోజూ అవే కబుర్లు విన్నా మళ్ళీ కొత్తగా ఎలా వింటున్నారు అని.
అమ్మ నవ్వుతోంది కదా, అదే చాలంటూ నవ్వుతారు. ఆవిడకి ఉన్న సహనం, శాంతం పిల్లలందరికీ ఉంటే అసలు పెద్దవాళ్లకి బాధే ఉండదు అనిపిస్తుంది. నమ్ముతారో లేదో, ఈ 8 ఏళ్లలో నేనే మాగాయి బద్దలు, తిరునాళ్ళు, మంగళహారతుల గురించి వందల సార్లు విన్నాను. వాళ్ళు వచ్చేది నెలకొకసారే. మరి ఆవిడ ఇంకెన్నిసార్లు పగలు రాత్రి విని ఉంటారు. అయినా మళ్ళీ మళ్ళీ వింటారు, మళ్ళీ మళ్ళీ కొత్తగా విన్నట్టే నవ్వుతారు. ఎప్పుడైనా ఆవిడకి తన కొడుకు మరణమో ఇంకేమైనా పాత విషయాలో గుర్తొచ్చి బాధ కలుగుతోంది అనిపిస్తే ఇంకేదో విషయంలోకి వెళ్ళిపోతారు. ఆ మహాతల్లి అదృష్టం. కూతురు టాపిక్ని మార్చిందని కూడా పసిగట్టలేని పసి మనసు ఆవిడది. ఆవిడ మంచాన ఉండొచ్చు, ఇంట్లో వాళ్ళని గుర్తుపట్టకపోవచ్చు, తను పని తాను చేసుకోలేకపోవచ్చు, అన్నం తినాలన్నా చేతులు వనకవచ్చు, లేచి 4 అడుగులు కూడా వేయలేకపోవచ్చు. కానీ ఇలాంటి కూతుర్ని కన్నందుకు ఉన్నంతకాలం ఆ పెద్దావిడ ముఖాన చిరునవ్వు మాత్రం చెదరదు అంది రిసెప్షనిస్టు. ఈలోగా బెల్ మోగితే లేచి తలుపు దగ్గరికి వెళ్ళి డాక్టర్ చెప్పే మాటలకు తలాడించి మళ్ళీ వచ్చి కూర్చుని ఏదో టైప్ చేసుకోవటం మొదలుపెట్టింది. భావన సీట్లోకి వెళ్ళి కూర్చుంది. లోపల డాక్టర్ తల్లి కూతుళ్లతో మాట్లాడుతున్నారు. కానీ భావనకి ఆలస్యం అయిపోతుందన్న కంగారు లేదు. గుండెల్లో ఏదో బరువు. అది బాధ కాదు, భయమూ కాదు, ఆనందం కూడా కాదు, ఒక అనిర్వచనీయమైన అనుభూతి. ఆ తల్లి కూతుళ్ల మధ్య జరిగిన సంభాషణ, ఆ పెద్దావిడ కబుర్లు వింటూ ఇంకా ఇంకా అడుగుతూ తలాడిస్తున్న కూతురు, ఆ పెద్దావిడ ముద్దు మాటల మధ్య బోలెడు జీవితసారం, ఆవిడ బూసి నవ్వు, ఇవన్నీ తన కళ్ళల్లోనే ఆడుతున్నాయి. జ్ఞాపకశక్తి పోవటం ఆ పెద్దావిడకు శాపమా వరమా? ఇందాక నోటీస్ బోర్డులో కరపత్రాలపై ఉన్నవి చదివింది. నిత్య జీవితంలో చిన్న చిన్నవి కూడా మర్చిపోతూ ఉంటారట పాపం పెద్దవాళ్ళు. వస్తువులు ఎక్కడ పెట్టారో మర్చిపోవటం, ఏం చెప్పాలనుకున్నారో మర్చిపోవటం, ఉన్న చోటు ఏదో, జరుగుతున్న తారీఖు ఏదో మర్చిపోవటం, ఏదో చేయాలనుకుని లేచి అదేమిటో మర్చిపోవటం, వెరసి నిత్య జీవితం గందరగోళంగా మారుతుందట. కానీ అవన్నీ పెద్ద ఆవిడని ఏం బాధ పెట్టలేవు. హాయిగా చిన్ననాటి రోజుల్లో కాలం గడుపుతోంది. ఒకప్పటి కష్టాలు, కన్నీళ్లు, అవి గుర్తు చేసే మనుషులు, సంఘటనలు ఆవిడ చుట్టూ లేవు. ఒకవేళ గుర్తొచ్చినా అవి మరిపించే కూతురు నిరంతరం పక్కనే ఉంటుంది. ఇంతకంటే భోగం వృద్ధాప్యంలో ఎవరికి లభిస్తుంది? ఆవిడ అందరికంటే సంపన్నురాలు. అవధులు లేని ఆనందం ఆవిడ సొంతం. కన్నందుకు ఆవిడ పట్ల కూతురు తీర్చుకుంటున్న రుణం ఈ ఆనందం. ఇంతకంటే వైభోగం ఏముంటుంది? ఒక్క గంట క్రితం ఉత్తి పుణ్యానికి తనకి ఆ రిసెప్షనిస్టు పట్ల కోపం వచ్చింది. తన వంతు వచ్చే వరకు ఎదురు చూడమని చెప్పింది. అంతేగా, దానికి ఎందుకు అంత అసహనం కలిగింది తనలో? నిజానికి ఈ తల్లి కూతుళ్ల పట్ల ఆవిడకున్న గౌరవ భావాన్ని పంచుకుంటున్నప్పుడు ఆమెలోని సౌశీల్యం కనిపించింది. తనలోని అసహనం వల్ల, తనలోని శాంతం వల్ల ఒకే మనిషి రెండు రకాలుగా కనిపించింది కదా అనిపించింది. మరి మరోపక్క సహనానికి ఎర్రచీర కట్టుకున్న ఆ స్త్రీమూర్తిని మనసులోంచి తీసేయలేకపోతుంది. రిసెప్షనిస్టు అనసూయమ్మ గారి అటెండెంట్ అని తనని పిలవటంతో ఈ లోకంలోకి వచ్చింది. కళ్ళు తుడుచుకుని లేవటానికి సిద్ధమై బ్యాగ్ భుజాన వేసుకుంటూ నెమ్మదిగా డాక్టర్ గది తలుపు తెరుచుకుని బయటికి వస్తున్న వీల్ చైర్ వైపుకి చూసింది.
రెండవ బాల్యంలోని ఆనందాన్ని ఆస్వాదిస్తూ కేరింతలు కొడుతున్న ఆ తల్లి నిర్మలమైన నవ్వు ముఖాన్ని చూడటానికో, తల్లిని పసిపాపగా లాలిస్తూ అందులోనే తన ఆనందాన్ని వెతుక్కుంటున్న ఆ కూతురి నిష్కల్మషమైన ప్రేమపూరిత వదనాన్ని చూడటానికో, వాళ్ళని అభినందిస్తూ హాయిగా వీడ్కోలు పలుకుదామనో తెలియదుగాని మనసంతా నిండిన అమితమైన ఆత్మీయతతో ఎదురుచూస్తూ డాక్టర్ గదివైపు అడుగులు వేసింది భావన. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.